అసలు పరమశివుడికి వయస్సు ఎంత తెలుసున్నవాడెవరు? పోనీ అంత ఎత్తుంటారండి, చాలా బాగుంటారండి అందామా? అరవై మూడు లీలామూర్తులు, అరూపరూపి లింగస్వరూపం. అసలు రూపం తెలియని వాడితో పెళ్ళి ఏమిటమ్మా నీకు? పైగా కులం గోత్రం తెలుసుకోవాలా పెళ్ళంటే? కులం గోత్రం తెలుసుకుందామంటే తల్లి తండ్రి ఏరి లోకంలో ఆయనకు పుట్టుకంటూ ఉంటేను తల్లి తండ్రి. అటువంటి వాడు అమ్మా నీకెక్కడ దొరికాడు? అతనితో పెళ్ళి ఏమిటి? ఇవన్నీ అలా ఉంచి పొద్దున్న పెళ్ళయిందనుకో గృహప్రవేశం చేయించాలి అత్తవారింట్లో. ఎక్కడికి తీసుకెడతాడో తెలుసా? శ్మశానానికి తీసుకెడతాడు. అక్కడ మీ కాపురం ఉంటావా? ఏమిటమ్మా ఆయనతో పెళ్ళి అన్నాడు. అని ఊరుకోలేదు, ప్రత్యక్షం అయిపోయాడు అనుకో. ఆయన సొమ్మేం పోయింది, పెళ్లి చేసుకోమంటే సంతోషంగా చేసేసుకుంటాడు. రేపు పొద్దున్న మీ తండ్రి అంత ఐశ్వర్యవంతుడు, మంచి పట్టుబట్టలు బంగారు పళ్ళెంలో పెట్టి కట్టుకోవో ఎల్లుడు అని ఇస్తాడు. రక్తమోడిపోతున్నటువంటి ఏనుగు తోలు ఒకటి కట్టుకుని వస్తాడు పెళ్లిపేట్ల మీద. బాగుంటుందా? ఎంత అసహ్యంగా ఉంటుంది. ఆయన ఆవులు వేసుకుంటాడమ్మా, బాగుంటుందా? ఏమిటమ్మా ఆయనతో పెళ్ళి?